హాయ్ అండి, welcome back to our channel Anjali star vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొత్తిమీర నిల్వ పచ్చడి. ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా ఈజీగా కూడా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు తయారీ విధానం ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా నేను ఒక కట్ట కొత్తిమీర అయితే తీసుకున్నాను. ఇలా శుభ్రంగా ఒలుచుకొని కడిగేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక క్లాత్ తీసుకొని ఆ క్లాత్ మీద పరుచుకుంటున్నాను. ఈ వాటర్ అంతా పీల్చే వరకు ఫ్యాన్ గాలికే ఆరబెట్టుకోవాలి. అసలు తడి అనేది లేకుండా శుభ్రంగా ఆరబెట్టుకోవాలి. ఒక ఐదు ఆరు గంటలు ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఆరబెట్టుకున్న తర్వాత ఇది తడి అనేది లేకుండా శుభ్రంగా ఆరిపోయింది కొత్తిమీర అనేది. అసలు తడి అనేది ఉండకూడదు ఈ నిల్వ పచ్చడికి. ఇలా ఆరబెట్టుకున్న తర్వాత ఒక యాభై గ్రాముల చింతపండు అయితే తీసుకున్నాను నేను. ఇలా శుభ్రంగా ఒలుచుకొని కడిగేసుకొని కొద్దిగా వేడి నీళ్ళు పెట్టి నానబెట్టుకున్నాను నేను. తర్వాత స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని ఒక అరకప్పు ఆయిల్ అయితే వేస్తున్నాను. ఇందాక శుభ్రం చేసి పెట్టుకున్న కొత్తిమీరని ఇందులో వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా గరిటె తీసుకొని అటు ఇటు తిప్పుకుంటే కొత్తిమీర తొందరగా వేగిపోతుంది. సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి కొత్తిమీర అనేది, అప్పుడే కొత్తిమీర బాగా వేగుతుంది. ఇలా పచ్చి వాసన పోయే వరకు వేయించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఆయిల్ మొత్తం వదిలేసింది కొత్తిమీర అనేది. ఇలా ఆయిల్ వదిలేసిందంటే కొత్తిమీర వేగిపోయినట్లే. ఇప్పుడు కొత్తిమీర అనేది తీసేసుకోవాలి. నూనె కొంచెం వాట్ చేసుకొని తీసేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కొత్తిమీర ఆరే వరకు పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు ఇందాక చింతపండు వేడి నీళ్ళు వేసుకుని నానబెట్టుకున్నాం కదా, దీన్ని బాగా పిసుకొని అందులో గుజ్జు మొత్తం తీసేసుకోవాలి. లోపల తొక్కంతా పిండేసేసుకొని తీసేసుకుంటే సరిపోతుంది. ఈ గుజ్జు అనేది చిక్కగానే తీసుకోవాలి, పలుచగా తీసుకోకూడదు. ఇలా తీసేసుకొని ఒక బాండీలోకి వేసుకొని మొత్తం తుక్కు అనేది శుభ్రంగా తీసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ చింతపండుని బాగా ఉడికించుకోవాలి. దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే అడుగంటుకోకుండా ఉంటుంది. గరిటె తీసుకొని కలుపుతూనే ఉండాలి, లేకపోతే చింతపండు అనేది అడుగు అడుగంటుతుంది. అలాగే ఒక మూడు స్పూన్ల సాల్ట్ను కూడా వేస్తున్నాను నేను. పచ్చడికి సరిపడా సాల్ట్ని చింతపండులోనే వేసేస్తున్నా. అలా దగ్గర పడే వరకు చింతపండుని పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, చింతపండు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చింతపండుని ఈ కొత్తిమీరని చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. చల్లారిపోయిన తర్వాత ఈ కొత్తిమీరని నేను మిక్సీ బౌల్లో వేస్తున్నాను. మిక్సీ గిన్నె తడి అనేది ఉండకుండా శుభ్రంగా క్లాత్ పెట్టుకొని తుడుచుకొని వేసుకోవాలి, లేకపోతే పచ్చడి పాడైపోతుంది. అలాగే చింతపండును కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఒక తిప్పు తిప్పుకుంటే సరిపోతుంది, ఎక్కువగా గ్రైండ్ చేయొద్దు, లైట్గా తిప్పుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం ఆకులు ఆకులుగానే ఉంటే బాగుంటుంది కొత్తిమీర పచ్చడి అనేది. ఇప్పుడు అది పక్కన పెట్టేసుకొని మళ్ళీ ప్యాన్ వెలిగించుకొని కొద్దిగా మెంతులు కొద్దిగా ఆవాలు వేయించుకోవాలి. కొంచెం దోరగా వేయించుకుంటే సరిపోతుంది. ఒక స్పూన్ మెంతులు ఒక స్పూన్ ఆవాలు అయితే సరిపోతాయి ఒక కట్ట చట్నీకి. ఇలా దోరగా వచ్చే వరకు వేయించేసుకొని దీన్ని చల్లారనివ్వాలి. ఒక ప్లేట్లో పోసుకుంటే తొందరగా చల్లారిపోతాయి. చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకొని అందులో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఈ పౌడర్ అనేది బాగా మెత్తగా అయిపోవాలి. పలుకులు ఉంటే చేదు వచ్చేస్తుంది, అందుకని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందాక పెట్టు ఇందాక మిక్సీలో పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఒక బౌల్ తీసుకొని అందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ మెంతి పొడి కూడా వేసేస్తున్నాను. వేసేసి గరిటె తీసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పౌడర్ మొత్తం ఈ పచ్చళ్ళలో కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు కారం వేసుకుందాం. ఒక యాభై గ్రాముల కారం అయితే ఒక కట్ట కొత్తిమీర సరిపోతుంది. నేను ఒక యాభై గ్రాముల కారం అయితే వేస్తున్నాను. మళ్ళీ గరిటె తీసుకొని ఈ కారం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత బాగా మిక్స్ అయింది. ఇప్పుడు ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఇందాక కొత్తిమీర వేయించుకున్న పాన్లోనే కొంచెం ఆయిల్ ఉంది కదా, అదే ఆయిల్లో ఇప్పుడు పోపు అనేది వేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని హీట్ ఎక్కాక ఒక కప్పుడు ఆయిల్ అయితే వేస్తున్నాను నేను. మొత్తం రెండు కప్పులు ఆయిల్ అయితే వేస్తున్నాను నేను ఈ చట్నీకి. ఆయిల్ ఎక్కువే పడుతుంది. తర్వాత ఎల్లుల్లిపాయలు చిత్త కొట్టుకొని వేస్తున్నాను. ఒక స్పూను పచ్చిశనగపప్పు కూడా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర కూడా వేస్తున్నాను. ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఇవి దోరగా వేగే వరకు వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా దోరగా వేగాక ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. అలా దోరగా వేగాక ఈ పోపు అనేది బాగా వేగింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపుని చల్లారబెట్టుకోవాలి. వేడిగా వేయకూడదు, చల్లారిన తర్వాత వేసుకోవాలి పోపు అనేది. ఇప్పుడు ఇందాక కలుపుకున్న మిశ్రమంలో ఈ పోపు అనేది వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి గరిటె తీసుకొని బాగా కలుపుకోవాలి. పోపు మొత్తం పచ్చడిలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి.
కలుపుకున్న తర్వాత ఒక గాజు బౌల్ బౌల్ తీసుకొని ఈ పచ్చడి మొత్తం ఇందులో వేసుకొని మూత పెట్టుకొని మూడు రోజుల వరకు బాగా ఊరబెట్టుకోవాలి. ఊరబెట్టుకుంటేనే పచ్చడి అనేది టేస్ట్గా ఉంటుంది. మూడు రోజుల తర్వాత చూసారు కదా, చట్నీ ఇలా బాగా ఎర్రగా బాగా కలర్గా వచ్చింది. ఇప్పుడు ఇందులో ఏమైనా కారం కానీ ఉప్పు కానీ ఏమైనా సరిపోతే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి బాగా కిందికి పైకి కలుపుకుంటే సరిపోతుంది. చూసారు కదా, పచ్చడి చాలా ఈజీగా తయారు చేసుకున్నాం. Thank you for watching.